jilla గ్రంథాలయ సంస్థ కుప్పకూలిన భవనం యొక్క చిత్రాలను చూస్తున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మొదటి ఫ్లోర్ మొత్తం కూడా ఒకేసారిగా ఉదయం 8 గంటల ప్రాంతంలో కుప్పకూలిపోవడం జరిగింది. ఈ యొక్క శిథిలాలు చూసుకున్నట్టయితే చాలా ప్రమాదభరితంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ బిల్డింగ్ మొత్తం కూడా ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా ఒకేసారి కుప్పకూలినట్టుగా మనకి విజువల్స్లో కనిపిస్తూ ఉంది. దీనివల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ జరిగి ఉన్నట్టయితే చాలా భారీగా ఉండేదని మనకి తెలుస్తూ ఉంది.
పాత మున్సిపాలిటీ ఒకటి.
ఇది పురాతన బిల్డింగ్ అవడంతో 1957లో నిర్మించినటువంటి ఈ యొక్క బిల్డింగ్ని శిథిలావస్థకు చేరినప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్య వైఖరితో ఇది ఒక్కసారిగా కుప్పకూలిందని చెప్పొచ్చు. మున్సిపల్ శాఖ ఎప్పటి నుంచో పాత బిల్డింగ్స్ని, పాత భవనాల్ని కూల్చివేయాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ ఈ యొక్క అధికారులు నిర్లక్ష్యంతో దీన్ని కూల్చలేదు. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది కలగకపోయినా కూడా ఇలాంటి బిల్డింగ్స్ ప్రజలు ఉన్నప్పుడు సెలవు దినం కావడంతో ఎటువంటి ప్రాణ నష్టం లేదు. అదే సెలవు కాకుండా ఉన్నట్టయితే దాదాపు రోజు 200 మంది ఇక్కడికి పుస్తక పఠనానికి, పేపర్స్ చదవటం కోసం విద్యార్థులు, నిరుద్యోగులు రావడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి పురాతన బిల్డింగ్స్ అన్నింటిని కూడా అధికారులు తక్షణమే గుర్తించి వాటిని కూల్చివేయాలని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. 1957లో నిర్మించినటువంటి ఈ jilla గ్రంథాలయ సంస్థ భవనం ఈరోజు ఉదయం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అదేవిధంగా ఇంకా మిగతా ప్రాంతం కూడా కూలటానికి సిద్ధంగా ఉంది. యొక్క భవనాన్ని చూసుకున్నట్టయితే మనం మొదటి అంతస్తు మొత్తం కూడా ఒకేసారి కుప్పకూలిపడింది. ఉదయం 8 గంటల ప్రాంతంలో ఈ దుర్ఘటన జరగడం జరిగింది. ఈ దుర్ఘటనలో ఎవరికి కూడా ఎటువంటి గాయాలు కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదు. సెలవు దినం కావడంతో ఇది ఇలా జరిగిందని చెప్పి కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్న దృశ్యాలు khammam jilla గ్రంథాలయ సంస్థ. ఈ గ్రంథాలయ సంస్థ ఈరోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో కుప్పకూలిపోవటం జరిగింది. ఈ యొక్క ప్రమాదంలో ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగలేదు, గాయాలు అవ్వలేదు, ప్రాణ నష్టం జరగలేదు. అదృష్టవశాత్తు ఈరోజు సెలవు దినం కావడంతో ఎవరు కూడా ఇక్కడికి విద్యార్థులు కానీ పాఠకులు కానీ వచ్చినట్టుగా లేరు. ఈ యొక్క సెలవు దినం వల్ల ఈరోజు ఎవరూ రాకపోవడంతో ఉదయం 8 గంటల ప్రాంతంలో ఈ యొక్క jilla గ్రంథాలయ సంస్థ భవనం అనేది ఒక్కసారిగా కుప్పకూలిపోవటం అనేది జరిగింది.
వాడతారు ఇది Only paper.
పేపర్.
ఇంత కొలాప్స్ అయి ఉన్నప్పుడు మళ్ళీ ఇందుట్లో పేపర్ సెక్షన్ ఎందుకు పెట్టినట్టు? ఇది ఓల్డ్ ఏజ్ బిల్డింగ్ కదా, మళ్ళీ అందుట్లో పేపర్ కావచ్చు ఇంకోటి కావచ్చు, ఎందుకు పెట్టినట్టు?
కింద ఓన్లీ స్టాక్ రూమే పెట్టాను. పైన ఓన్లీ పేపర్ 8 to 11.
పైన పడితే కింద కూడా పడుతుంది కదా తల్లి. కింద పెట్టాం పైన పెట్టామంటే మీకు వైనం ఆగా, మీకు వైనం ఉండాలి కదా. ఇప్పుడు ముందు ఇమ్మీడియట్గా మిషనరీ తెప్పించి కలెక్టర్కి ఎస్పీకి చెప్పాను. ఎవరు ఉండకపోవచ్చు, లాక్ చేసి పెట్టారు కాబట్టి. అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏదైనా ఉంటే కూడా ఇమ్మీడియట్గా దీనికి సంబంధించిన స్టాఫ్ని, ఫైరింగ్ వాళ్ళని తెప్పించి గార్బేజ్ అంతా తీసేసి, ఒకటి కాదు పెద్ద పెద్దవి తెప్పించండి. నేను కలెక్టర్కి చెప్తాను. దీన్ని పెట్టడం తప్పు ఒకటి. గౌతమ్, అదే library దగ్గర ఉన్నాను, అక్కర్లేదు కానీ ఇమ్మీడియట్గా మిషనరీ అవి పంపించి పెద్దయి ఎక్కడుంటే అక్కడ అవైలబిలిటీ తీసుకొని ఇమ్మీడియట్గా తీసే. మనుషులు లేరు కానీ ఒకళ్ళు ఉన్నారేమో అని అనేది అనుమానం ఉంటుంది. ఇవాళ హాలిడే ఒకటి లాక్ చేసి పెట్టామంటుంది సెక్రటరీ గారు. అయినా ఇంత ఓల్డ్ బిల్డింగ్లో పెట్టుకోకూడదు అసలు వాళ్ళు పేపర్ కానీ ఇంకోటి కానీ. దీన్ని ఎక్కడికి షిఫ్ట్ చేద్దాం, ఎట్లా చేద్దాం, ఏంటి అనేది మళ్ళీ ఆలోచిద్దాము. ముందు ఇమ్మీడియట్గా క్లియర్ చేసి అనుమానం నివృత్తి చేసుకొని తర్వాత దీనికి పర్ఫెక్ట్ బిల్డింగ్ ఒకటి, మంచి చెడ్డ దానికి కావాల్సిన అకామిడేషన్ చూద్దాము. గవర్నమెంట్ అక్కర్లే ఏం అక్కర్లే. ఇటువంటి వాటిని స్కూల్ బిల్డింగ్స్ కానీ హాస్టల్ బిల్డింగ్స్ కానీ పిల్లలు ఉండే అన్నీ డిలాబరేటెడ్ కండిషన్లో ఉంటే ముందు రిమూవ్ చేసేసి గవర్నమెంట్కి రాయాలి. నీ గవర్నమెంట్ పర్మిషన్ రావాలి అని అంటే ఇట్లా ఇటువంటివి జరుగుతుంటాయి. అది కరెక్ట్ కాదు. ఎక్కడైనా సరే సిటీలో కానీ జిల్లాలో కానీ ఓల్డ్ బిల్డింగ్స్, హాస్టల్ బిల్డింగ్స్ ఉండొచ్చు, స్కూల్ బిల్డింగ్స్ ఉండొచ్చు, పిల్లలు ఉండే ఎక్కడైనా సరే you remove immediately. Collector చేసిన దాన్ని నేను తప్పేం చెయ్యం. ఏదైనా ప్రమాదం జరిగి నిజంగా ఇవాళ హాలిడే కాలేదనుకో ఇబ్బంది అయ్యేది కదా. అయినా తొందరగా క్లియర్ చేయమనంటే అక్కడ దీనికి కావాల్సిన R&B వాళ్ళని కానీ ఎవరిని పెడతారో పెట్టి అసలు ఇప్పుడు ఇక్కడ కాకుండా మార్చేద్దాం దీన్ని, ప్లేసే మార్చేసి ఈ పాత మున్సిపల్ బిల్డింగ్ ఉంది కదా, హెరిటేజ్ బిల్డింగ్, అది అందుబాటులో ఉండి అది విశాలంగా ఉండి మంచిగా ఉందనుకుంటే పిల్లల యొక్క ఈ పీడిఎస్సి వాళ్ళు ఉంటారు, ఎన్ఎస్పి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు అందరూ కూర్చోబెట్టి వాళ్ళ సలహా తీసుకొని చేయాలి, వాళ్ళకి అందరికి అందుబాటులో ఉండేటట్టుగా. ఇది ఇమ్మీడియట్గా ఇది వర్కౌట్ చేయండి సెక్రటరీ గారు. Okay Gautam, thank you.
Sir.
సార్ అది సార్ లేడీస్ ఉన్నారో తెలియదు, లేడీస్ సార్ టాయిలెట్ తొందరగా అది తీపిచ్చారు,
ముగ్గురు నలుగురు అమ్మాయిలు ఇది వర్క్ చేస్తుంది, అది వర్క్ చేయట్లేదు.
క్లియర్ చేయండి.
మాకు తెలియదు కదా సార్.
ముందు తీపించండి, ఆయన చెప్పేది ముందు.
ముందు క్లియర్ చేసేటువంటి గతంలో 5 సంవత్సరాలు చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు సార్.
మేడం ఏం చెప్పారంటే వర్క్ చేయట్లేదు చెప్పారు.
దీనికి సంబంధించి మీరు మాట్లాడారు,
రెడీగా వచ్చి ఉన్నారు జేసీబీలు.
అంటే గతంలో ఉన్నాయి సార్, గతంలో.
స్పందించారు, బాగుంది సార్.
దీనికి పర్మిషన్ కావాలా?
అవును అవును
ఎవరు పడగొట్టాలన్నా
అవును సార్, అవును సార్,
అవును
గవర్నమెంట్ పర్మిషన్ రాసామంటున్నారు.
సార్
ఇటువంటి గవర్నమెంట్ పర్మిషన్ కూడా అక్కర్లా. ఇక నుంచి అన్ని
సార్, అవును.
సార్ ఒక మాట సార్, సార్ ఒక
సార్ సార్ ఒక మాట
కొన్ని స్కూల్స్ కూడా ఇట్లనే ఉన్నాయి సార్, వాటిని కూడా
మాట.
అందుకే నీ
చేపిస్తే బాగుంటుంది సార్.
చైర్మన్ గారికి
ముందే చెప్పాను.
అవును చెప్పారు మీరు,
అవునవును చెప్పారు sir.
మళ్ళీ నువ్వు నాకు పాఠం చెప్తే నేను చదువుకున్నాను కదా.
బాగుంది. అవును, thank you sir.
సార్
Thank you, thank you sir.
అవును
ఒక నిమిషం, ఏంటంటే మేడం చెప్పారు కదా, హాలిడే దానికి ఉంది సార్, దీనికి లేదు. పిల్లలు యూరిన్కి వెళ్తున్నారు, వాటర్కి వెళ్తున్నారు.
మీరు అందరూ ఒకసారి ఆలోచించి దీన్ని ఏం చేద్దాం, ఇదేం చేద్దాం, అసలు ఎక్కడ పెట్టుకుందాం library.
సార్,
ఇది ఓకే సార్ library కి. ఇప్పుడు సమస్య ఏంటంటే, అవును
ఇది నేను కట్టించిందే,
అవునవును, ఇది మీరే
సార్, అవును మాకు తెలుసు
ఇది నిజాం కట్టించింది.
ఏర్పాటు చేశారు. నిజంగా కట్టించలేదు సార్.
50లో కట్టించారు సార్.
సార్.
సరే, ఇప్పుడు నాకు ఎవరన్నా ఉన్నారేమో అని
ఇంకోటి
సార్.
భయం.
అవునవును, అది క్లియర్
ఈ స్లాబ్
అది క్లియర్ చేయండి,
చేయించండి.
చేస్తే, ఈ
అది
Okay sir.
Slab.
Clear.
రోజు వస్తుంటారు కాబట్టి ప్రమాదం జరిగి ఉండేది. కానీ ఇలాంటి దుర్ఘటన జరగడం అనేది దురదృష్టం యొక్క దురదృష్టవశాత్తు జరిగింది. ఇది చాలా మర్చిపోలేనటువంటి ఒక దుర్ఘటన. కేవలం అధికారులు నిర్లక్ష్యంతోనే వాళ్ళు సరిగా దీన్ని గుర్తించకపోవడం వల్లనే, వాళ్ళు దీనిపైన చర్యలు తీసుకోకపోవడం వల్లే జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకోవచ్చు. దీన్ని దాదాపుగా కూడా పురపాలక శాఖ ఎప్పటి నుంచో మున్సిపల్ శాఖ హెచ్చరిస్తూ వస్తుంది. పాత బిల్డింగ్స్ కానీ పాత భవనాలు కానీ కూల్చివేయండి, తక్షణమే వాటిని రిమూవ్ చేయండి అని చెప్పి కూడా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా అధికారులు దీన్ని గుర్తించకపోవడం, రిమూవ్ చేయకపోవడం, అలానే ఉండిపోవడం వల్ల ఇలాంటి దుర్ఘటన జరిగింది. ఇది చాలా దురదృష్ట సంఘటన కూడా భావించవచ్చు.